అంగన్వాడీ
ఓకే, ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. ఏం కథ అంటే అడవిలో
అడవులు బీరా.
బీరా. చెప్పండి ఒకసారి.
అడవిలో బీరా.
బీరా ఏంటంటే కుటుంబం మరియు స్నేహితుల పట్ల కృతజ్ఞత, అది ఎలా ఉండాలి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మిమ్మల్ని కొన్ని చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతా, మీరు చెప్పాలి. ఇప్పుడు మీరు భయపడినప్పుడు, మీకు భయం వేసింది అనుకో, అప్పుడు మీరు ఏం చేస్తారు?
పరిగెత్తుతామా పరిగెత్తుతామా నాన్న తీసుకొచ్చి కొట్టిస్తాం.
పెద్దగా చెప్పాలి.
అమ్మ నాన్న దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతాం.
మీకు భయం భయం వేసింది అనుకో, మీరేం చేస్తారు? అమ్మా నాన్న దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. తర్వాత ఎవరితో మీ రహస్యాలు పంచుకుంటారు? మీకు ఏదైనా తెలుసు అనుకో, అవి ఎవరికి చెప్తారు?
అమ్మ నాన్న.
ఎవరికి చెప్తారు?
అమ్మ నాన్నకి.
అమ్మా నాన్నకి చెప్తారు, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్తారు. చెప్తారా? ఓకే ఓకే. తర్వాత ఎవరితో ఆడుకుంటారు? మీరు ఎవరితో ఆడుకుంటారు? ఎవరితో ఆడుకుంటారు?
ఓజియాతో, హారజాతో, దేవతో, హన్వికతో, జెస్సీతో, సీమాతో.
మీ ఫ్రెండ్స్ అందరితో ఆడుకుంటారు. ఓకేనా? మీ మీకు ఎవరితో ఆడుకుంటే బాగా ఇష్టంగా ఉంటుంది?
ఫ్రెండ్స్ తోటి.
మీ
ఫ్రెండ్స్ తోటి.
ఓకే, ఫ్రెండ్స్తో ఆడుకుంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఇప్పుడు మనం కథ చెప్పుకుందాం. కథ చెప్తాను చూడండి. ఒకప్పుడు ఒక అడవిలో ఆనందంగా జీవిస్తున్న జంతువుల కుటుంబం ఒకటి ఉండేది. అడవి అంటే తెలుసు కదా మీకు?
తెలుసు.
ఆ అడవిలో ఏముంటాయి?
పులులు, సింహాలు, ఎలుగుబంట్లు,
ఉమ్.
జింకలు, ఎలిఫెంట్లు.
Okay okay okay, very good. అవన్నీ ఉంటాయి. అట్లాగే ఒక జంతువుల కుటుంబం ఉన్నదన్నమాట. ఏ జంతువుల కుటుంబం అది? ఎలుగుబంట్లు జ జంతువులు అన్నమాట.
ఎలుగుబంట్లు జంతువులు.
అమ్మ ఎలుగుబంటి, నాన్న ఎలుగుబంటి, తర్వాత బీరా. బీరా అంటే వాళ్ళ బిడ్డ అనమాట. వీళ్ళందరూ అడవిలో జీవిస్తూ ఉన్నారు. మనకి ఇల్లు ఉంది కదా, అట్లాగే అవి అడవిలో జీవిస్తాయి అన్నమాట. మనం ఇంట్లో ఉంటాం, మనం ఇంట్లో జీవిస్తాం. ఓకేనా? మన ఇంట్లో ఎవరెవరు ఉంటాము? అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, మీరు ఉంటారు కదా, అట్లాగే వాళ్ళ కుటుంబం అన్నమాట. ఒకరోజు ఇవి ఈ బీరాకి ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవరెవరు? ఒక ఉడత, ఒక జింక, ఒక కుందేలు. ఉడత పేరేంటి? సోని. జింక పేరేంది? దేవా.
దేవ.
తర్వాత కుందేలు పేరు రోని. ఇవన్నీ ఆడుకుంటూ ఉన్నాయన్నమాట, హుషారుగా ఆడుకుంటూ ఉన్నాయి. అంతలో ఒక పెద్ద శబ్దం వచ్చింది. వర్షం పడేటప్పుడు ఏం సౌండ్స్ వస్తాయి మనకి?
ఉరుములు మెరుపులు.
ఉరుములు మెరుపులు వచ్చాయి.
మెరుపులు.
అప్పుడు వీళ్ళందరూ అమ్మో అని చెప్పనేసి భయపడి పరిగెత్తుకుంటూ ఒక గుహలోకి వెళ్ళిపోయారనమాట. గుహలోకి వెళ్ళిపోయేసి అక్కడ వర్షం తగ్గేంత వరకు కూర్చొని కబుర్లు చెప్పుకుంటా చిన్న చిన్న ఆటలు ఆడుకుంటా హ్యాపీగా గడిపేశారు. వర్షం తగ్గిన తర్వాత ఎవరింటికి వాళ్ళు చక్కగా వచ్చేసారు. అప్పుడు బీరా ఏమనుకుంది, నాకు ఒక మంచి కుటుంబం, మంచి స్నేహితులు దొరికారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పని అనేసి బీరా అనుకుందనమాట. ఇప్పుడు మీరు వర్షం వచ్చిందనుకో, మీరేం చేస్తారు? బయట ఆడుకుంటా ఉంటే వర్షం వచ్చింది అప్పుడు ఏం చేస్తారు?
ఇంట్లోకి వెళ్ళి పాట.
ఇంట్లోకి పరిగెత్తేయాలి. మీకు దగ్గరలో ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళేసి తలదాచుకోవాలి. వర్షంలో తడవకూడదు. ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు బయట ఉండొచ్చా?
ఉండకూడదు.
ఉండకూడదు. ఎప్పుడు మనం జాగ్రత్తగా ఇంట్లోనే ఉండాలి. ఫ్రెండ్స్తో బాగా ఆడుకోవాలి. ఇంట్లో వాళ్ళతో ప్రేమగా ఉండాలి. ఓకేనా?
Okay madam.
ఎప్పుడు ఏడవకూడదు. అమ్మా నాన్నల్ని ఏడిపించకూడదు. వాళ్ళు చెప్పినట్టు మీరు వినాలి. వింటారా మరి?
వింటాం మేడం.
ఫ్రెండ్స్తో బాగా ఆడుకుంటారా?
ఆడుకుంటాం మేడం.
క్లాప్స్ కొట్టండి మరి.